నమస్తే అందరికీ, welcome to Nagaraj TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్ చూసినట్టయితే యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సి కమిషన్ను ప్రక్షాళన చేస్తాం సీఎం రేవంత్ రెడ్డి అంటూ అప్డేట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయండి అంటే ఈ విధంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీడియో కూడా పూర్తి వరకు చూడండి. సో రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవడం ద్వారా మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకైతే తీసుకొస్తాను. సో ఇక్కడ డిసెంబర్ నాటికి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని వెల్లడి. ఢిల్లీలో యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోనితో భేటీ అంటూ కూడా మనకిచ్చారు. సో ఇక్కడ టీఎస్పీఎస్సి ప్రక్షాళన, యూపీఎస్సీ పనితీరుపై చర్చ, సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులు సిబ్బందికి శిక్షణ ఇస్తామని యూపీఎస్సీ చైర్మన్ హామీ అంటూ ఈ విధంగా యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని కూడా ఇట్లా కమిషన్ ప్రక్షాళన చేస్తామని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. కొంత చదివే ప్రయత్నం చేద్దాం. So Union Public Service Commission UPSC తరహాలో తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీను తీర్చిదిద్దుతామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. కమిషన్ను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తామని చెప్పారు. డిసెంబర్ నాటికి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని వెల్లడించారంటూ కూడా మనకిచ్చారు. శుక్రవారం ఢిల్లీలో యూపీఎస్సీ చైర్మన్ ఇక్కడ డాక్టర్ మనోజ్ సోని, సెక్రటరీ శశిరంజన్ కుమార్తో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యారని చెప్పేసి ఇచ్చారు మనకు. దాదాపు గంటన్నర పాటు సాగిన సమావేశంలో టీఎస్పీఎస్సీ ప్రక్షాళన, యూపీఎస్సీ పనితీరుపై చర్చించారు. ఈ సందర్భంగా టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేయాలనుకుంటున్నట్లు యూపీఎస్సీ చైర్మన్ దృష్టికి రేవంత్ తీసుకెళ్లారు. ఉద్యోగాల భర్తీలో నూతన విధానాలు అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలిపారని చెప్పేసి ఈ విధంగా మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ యూపీఎస్సీకి సంబంధించి ఈ విధంగా చూడొచ్చు. అదేవిధంగా రాష్ట్రంలో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయండి, అభివృద్ధి పనులకు రక్షణ శాఖ భూములు ఇవ్వండి అని చెప్పేసి కూడా మనకి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్కు రేవంత్ విజ్ఞప్తి, పెండింగ్ నిధులు విడుదల చేయాలని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలకు వినతి అంటూ ఈ విధంగా ఇక్కడ పూర్తిగా మనకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో సైనిక్ స్కూల్కి సంబంధించి కూడా సో ఇక్కడైతే చూడొచ్చు. ఇది యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీ అంటూ ఇక్కడ దీనికి సంబంధించి మొత్తం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ రేవంత్ను అభినందించిన మనోజ్ సోని అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ దీనికి సంబంధించి కూడా చూడొచ్చు. ఓకే, సో హైదరాబాద్ అభివృద్ధికి ఫండ్స్ ఇవ్వండి అంటూ కూడా ఇక్కడ పైన ఇక్కడ చూడొచ్చు, దీంట్లో చూడొచ్చు. సో తెలంగాణలో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయాలని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ను సీఎం రేవంత్ రెడ్డి కోరారంటూ ఇవ్వడం జరిగింది. సో ఇది మిత్రులారా ఓవరాల్గా అప్డేట్. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.